హాయ్ ఫ్రెండ్స్, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ప్రతి వంటగదిలో ఉల్లిపాయ తప్పనిసరిగా ఉంటుంది. ముఖ్యంగా భారతీయ వంటకాలలో ఉల్లిపాయది ప్రముఖమైన పాత్ర అని చెప్పవచ్చు. కూరల్లోనూ, పప్పుల్లోనూ, బిర్యానీలోనూ వేసిన ఉల్లిపాయల కన్నా ఒక పచ్చి ఉల్లిపాయని తింటే మన ఆరోగ్యానికి ఎంతగానో మేలు చేస్తుందని నిపుణులు చెబుతున్నారు. పచ్చి ఉల్లిపాయ తింటే నోరు వాసన వస్తుందని చాలామంది తినడానికి ఇష్టపడరు. అయితే పచ్చి ఉల్లిపాయ తిన్నాక నోటిని శుభ్రం చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే పచ్చి ఉల్లిపాయలో ఉన్న ప్రయోజనాల గురించి తెలుసుకుంటే చాలా ఆశ్చర్యం కలుగుతుంది. ప్రతిరోజు ఒక చిన్న ఉల్లిపాయను శుభ్రంగా కడిగి తొక్క తీసి చిన్ని చిన్ని ముక్కలుగా కట్ చేసి తీసుకుంటే సరిపోతుంది. పచ్చి ఉల్లిపాయలో విటమిన్ సి చాలా సమృద్ధిగా ఉంటుంది. ఇది శరీరంలో రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేయటమే కాకుండా కొలాజన్ ఉత్పత్తిని పెంచుతుంది, చర్మ ఆరోగ్యానికి సహాయపడుతుంది. దీనిలో ఉండే పోలేట్ కణ విభజన అలాగే డిఎన్ఏ సంశ్లేషణకు సహాయపడుతుంది. పొటాషియం అనేది నరాల పనితీరు మరియు రక్తపోటు నియంత్రణకు చాలా అవసరం. డైటరీ ఫైబర్ జీర్ణ సంబంధ ఆరోగ్యాన్ని ప్రోత్సహిస్తుంది. ఇక ఉల్లిపాయలో యాంటీ ఆక్సిడెంట్స్, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు కూడా చాలా సమృద్ధిగా ఉంటాయి. పచ్చి ఉల్లిపాయలో నీటి శాతం ఎక్కువగా ఉంటుంది. అందువలన శరీరంలో కీలకమైన ఎలక్ట్రోలైట్ సమతుల్యతను కాపాడటానికి సహాయపడుతుంది. పచ్చి ఉల్లిపాయ తింటే శరీరంలో ఉష్ణోగ్రత నియంత్రణలో ఉంటుంది, చెమటను ప్రేరేపిస్తుంది, శరీరం చల్లగా ఉండేలా చేస్తుంది. పచ్చి ఉల్లిపాయలో విటమిన్ సి మరియు యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండటం వలన శరీరంలో రోగనిరోధక వ్యవస్థ బలోపేతం అవుతుంది. ఆక్సీకరణ ఒత్తిడి నుంచి కణాలను రక్షిస్తుంది, ఇన్ఫెక్షన్స్ ఏమీ రాకుండా కాపాడుతుంది. ఫైబర్ సమృద్ధిగా ఉండటం వలన ప్రేగు కదలికలను బాగా సాగేలా చేసి మలబద్ధకం, గ్యాస్, కడుపుబ్బరం వంటి సమస్యలు ఏమీ లేకుండా చేస్తుంది. అలాగే శరీరంలో అదనంగా పేరుకుపోయిన కొవ్వు విచ్ఛిన్నం చేయటానికి సహాయపడే ఎంజైములు కూడా ఉల్లిపాయలో చాలా సమృద్ధిగా ఉంటాయి. పచ్చి ఉల్లిపాయలో anti oxidants, anti inflammatory, sulphur సమృద్ధిగా ఉండటం వలన శ్వాసకోశ సంబంధ సమస్యలు ఏమీ లేకుండా చేస్తుంది. ఉల్లిపాయలో ఉండే సల్ఫర్ కొలజన్ ఉత్పత్తి మరియు చర్మ స్థితిస్థాపకతను ప్రోత్సహించి చర్మం మృదువుగా యవ్వనంగా ఉండేలా చేస్తుంది. కాబట్టి ప్రతిరోజు చిన్న పచ్చి ఉల్లిపాయ తింటే సరిపోతుంది. పచ్చి ఉల్లిపాయలో తక్కువ గ్లైసెమిక్ ఇండెక్స్ ఉండటం వలన రక్తంలో చక్కెర స్థాయిల నియంత్రణలో ఉంచడానికి సహాయపడే సమ్మేళనాలు కూడా ఉల్లిపాయలో ఉంటాయి. కాబట్టి పచ్చి ఉల్లిపాయను తినడానికి ప్రయత్నం చేయండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.